ఈ కుంట కాడ తూర్పు దిక్కు హద్దు ఎక్కడ ఉంటుంది?
ఇది కుర్చీ పాతది కాదు, కొత్త కుర్చీ.
ఆడేవాడే ఒప్పుకోకపోవడానికి అదేం లేదు అన్న.
ఇది మరి జరిగిన ముచ్చట అదే.
మీరు రాని రేపు వస్తే రేపు రాయికల్లా రేపు కలెక్టర్ రిప్రజెంటేషన్ ఇద్దాం.
సరే.
ఇప్పుడు ఏదున్నా కానీ లేక్స్ వీటిని మనం కాపాడుకోవాలి. కానీ ఈ దోమల బెడద ఇదంతా ఎట్లుంటుంది అది? అమ్మో అసలు ఇవేంటి మురికి నీరు పడకుండా ఇప్పుడు ఆ పక్క దక్షిణ పక్క మొత్తం మోరి కట్టి, ఈ తూర్పు పక్క మోరి కట్టి, మళ్ళీ ఈ హద్దుకెళ్ళి పట్టుకపోయి తుమ్మలు పడగొట్టాలి.
మురికి నీరు.
ఇప్పుడు
అది తూమా అదే.
తుమ్మలు పడగొట్టాలి.
అదే కరెక్ట్.
మోరి పోయింది, ఆ మోరి గోడ ఎత్తు ఉంటుంది. ఎఫ్టీఎల్ లెవెల్ కంటే గోడ ఎత్తు ఉండాలి.
కలకుండా అవి కలకుండా
ఆ కలవకుండా మోరి నీళ్ళు
పట్టడానికి ఫోన్ చేస్తే మొరం బండి వస్తుంది. అరే మొరం బండి రాకపోతే ఏమన్నా సార్, పడితే లేబర్ పెట్టింది డబ్బా మామూలుగా రోడ్ కట్టేది కదా, చూస్తే కానీ సైడ్ పోతారు. మొత్తం ముస్లిం దవాఖాన కల్లా రోజు 10-20 మంది అవుతాం, మోకాళ్ళు మోచేతులు కొట్టుకుంటారు.
అరే గంగలో ఉన్న మొరం చేయండి, మీరు ఈ విషయంలో ఉండి పని చేయండి. ఇప్పుడు మరి జీటీపీ లేకపోతే నాకు అర్థం కాదు. ఒకటేమో స్టేట్ రోడ్ పోతే బోర్నపల్లి పోతుంది, ఆ భారత మాత కాడికి వెళ్ళి మనకి ఇటీవల బైపాస్ రోడ్డు పోతుంది. ఇది ఆర్అండ్బి రోడ్. ఇది ఇప్పుడు మనకు రెయిన్ వాటర్ నేచురల్ కోర్స్ పోవటానికి కొరకు ఏదైతుందో ఆర్అండ్బి పీపుల్ వాళ్ళు పైప్ లైన్ వేసింది అక్కడ రోడ్డు అడ్డం పైప్స్ వేసింది. ఇప్పుడు మనం డ్రైన్ వాటర్ అంటేనేమో we can obstruct, వీళ్ళ పొలాల వాళ్ళు మా పొలాలు దెబ్బతింటాయని చెప్పాలి.
అది ఓకే కానీ ఇది మనం ఫోటోలు తీసుకొచ్చి
రెయిన్ కోర్స్ వాటర్ ఏదైతుందో ఆపడానికి వీల్లేదు, అది నేచురల్ వెళ్ళిపోవాల్సింది. దాని పైపులు కూడా వేసి ఉన్నాయి, వెంట కాజ్వే ఉన్నది అక్కడ. ఆ కింద ఏదైతుందో వెంట కాజ్వే మూసేసింది. మూసేయడంతో ఏదైతుందో అప్రీచ్ అంటే దక్షిణం దిక్కు మొత్తం వాటర్ స్టాగ్నెంట్ అయిందో గజం ఎత్తుకంటే కొన్ని నీళ్ళు మరి ఆ టైం ఇంటర్నెట్ సరే, కమిషనర్ గారిని మరి అసలు ఒకసారి మాట్లాడి కోరుట్ల కమిషనర్. యాక్చువల్లీ ఏదైతుందో all officers, especially local bodies and revenue, are supposed to stay headquarter for this cyclone alert. విధులు ఏదైతుందో మనము ఈ అవైల్ చేస్తాం కొరకు కాదు కదా బాబు. నార్మల్ టైంలో ఉన్నా లేకుండా నడుస్తుంది, సండే కానీ ఇది కానీ. ఇటువంటి సైక్లోన్ అలర్ట్ పీరియడ్ లోపల everybody has to be on duty and alert. అంత మాట్లాడుకో, అది క్లియర్ అయితే చెప్పేసి, లేకుంటే అదర్వైజ్ మరి కలెక్టర్ గారితో మాట్లాడుకోమంటే కలెక్టర్ గారితో మాట్లాడుకో. Right, see that it is done immediate. ఇప్పుడు అంటే వాస్తవంగా మనకు జూలై దాకా ఈ వర్షాలు ఎట్లుంటే ఏంది అనేది కొంత మనకు ఇబ్బందికరంగా అనిపించింది. కానీ ఆగస్టు మాసం రావడంతో ఏదైతుందో అటు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ మనకు నిండు కుండల నీరు చేరుకోవటం, అంటే ముందు కృష్ణ రివర్స్ అన్నీ ఫ్లో అయినాయి, శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ కానీ తుంగభద్ర కానీ అవన్నీ కూడా. ఎస్ఆర్ఎస్పి పరిస్థితి ఎట్లుంటుందో అని చెప్పని కొంత మనకు ఆందోళనకరంగా ఉంటుంది. అంటే ఖరీఫ్ ఇబ్బంది లేకున్నా కానీ రబీ ఎట్లుంటుందో అనే ఒక పరిస్థితి ఉంటాయి. కానీ అదృష్టం కొద్ది ఏదైతున్నదో ఎస్ఆర్ఎస్పి అంటే మనకు ఈ రెయిన్స్ ఏదైతుందో ఒక విధంగా సైక్లోన్ ఎఫెక్ట్ అయినప్పటికీ మనకైతే ఒక విధంగా రాయికల్ పట్టణానికి సంబంధించి ఈ urban local bodies, urban local bodies అంటే నూతనంగా ఏర్పడ్డ మున్సిపాలిటీస్, అవి అంటే పురాతనకి వెళ్ళి ఉన్నాయి కానీ కొత్తగా ఏర్పడ్డాయి కానీ అర్బన్ లోకల్ బాడీస్ అంటే మున్సిపాలిటీస్. ఈ అర్బన్ లోకల్ బాడీస్ కావాల్సినటువంటి ఒక అభివృద్ధి కార్యక్రమాలకు మరమ్మతులకు సంబంధించే కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రతి అర్బన్ లోకల్ బాడీకి 15 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసింది. అందులో భాగంగా మన రాయికల్ కూడా 15 కోట్లు ఇచ్చింది.
ఇప్పుడు ఈ నిధి, ఈ వచ్చిన గ్రాంట్ను మనం ఏ విధంగా వినియోగించడం అనేది ప్రధానం అంటున్నాం. ఏదో దీన్ని పూర్తి పట్టణానికి అవసరమయ్యేటువంటి ఒక పట్టణానికి అవసరమయ్యే పనులు మొత్తానికి కొన్ని ఉంటాయి, ఒక ప్రాంతానికి కొంత ఉంటాయి, వార్డులకు కొంత ఉంటాయి. మనం ప్రధానంగా ప్రాధాన్యత ఇవ్వవలసింది ఏదైతే ఉన్నదో ఈ మొత్తం పట్టణానికి సంబంధించినటువంటి ఒక పనులు ఇవి చేపట్టగలిగితే ప్రజలను మనం కొంత సౌకర్యాలు కలిగించే వాళ్ళం అవుతాము. అటువంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పని కూడా అందులో పేర్కొన్నారు. ఈ construction of storm water drains, ఈ మురికి కాలువల నిర్మాణం అనేది ప్రధానమే. Construction of storm water drains. ఇప్పుడు సాధారణంగా అందరం మనము ఈ సీసీ రోడ్ల వైపు ఎక్కువ దృష్టి కేంద్రీకరిస్తున్నాం, కానీ డ్రైనేజ్ వ్యవస్థ అనేది ప్రధానం. డ్రైనేజ్ వ్యవస్థ అనేది, ఆ డ్రైనేజ్ వ్యవస్థకు మనం ప్రాధాన్యత ఇచ్చే విధంగా, అట్లాగే ఏదైతుందో ఈ prevention of pollution in lakes, prevention of pollution in lakes, ఇది కూడా ప్రధానమైన అంశం. Prevention of pollution in lakes, ఈ ప్రివెన్షన్ ఆఫ్ పొల్యూషన్ లేక్స్ ఏదైతుందో ఈ కుంటల నీటి నిలువ అయ్యేటువంటి ఒక లేక్స్ ఉంటాయి కదండి, తటాకాలు, అవి మురికి కూపాలుగా మారితే ఏమవుతుందంటే దోమ బెడద పెరిగిపోయి మనకు ఏం బీమారి అది,
Dengue, malaria.
Dengue అధికంగా ప్రబలే అవకాశం ఉంటుంది. డెంగ్యూ అధికంగా ప్రబలే అవకాశం ఉంటుంది. ఇదేదైతుందో ప్రాధాన్యతతోని ఇప్పుడు రాయికల్ మళ్ళీ రాయకంటిలాగా ఆ జల దృశ్యాన్ని రూపొందింపజేసుకోవడానికి నిధులను ప్రాధాన్యతతోని వినియోగించబడాలి. దీన్ని ప్రభుత్వ దృష్టి కూడా తీసుకెళ్తాం, గౌరవ కలెక్టర్ గారి దృష్టికి. అట్లాగే ఇంకా ఇతరత్రా కూడా గమనించినమే. ఇప్పుడు ఇటీవల బైపాస్ రోడ్డు మీద కూడా ఏదైతే ఉన్నదో వాటర్ ఆర్అండ్బి రోడ్డుకు అబ్స్ట్రక్షన్ క్రియేట్ చేయడంతో అక్కడ ఇంకో తటాకం తయారైంది. ఆర్అండ్బి రోడ్డు కాజ్వేకు అబ్స్ట్రక్షన్ క్రియేట్ చేయడంతో ఆడొక తటాకం తయారైంది. అది కూడా ఇప్పుడు నేను లోకల్ బాడీస్ అడిషనల్ కలెక్టర్ కొత్తగా వచ్చిండు, లోకల్ బాడీస్ అడిషనల్ కలెక్టర్, ఆయన దృష్టికి తీసుకుపోయినా, కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోయినా అది కూడా తొలగించాలి, ఆ నీళ్ళు పోయిట్ చేయాలి, వే అవుట్ చేయాలి. అట్లే అది ఏం కుంటుంది, అదొకటి కూడా కట్ట తెగిపోయింది.
కోపుల కట్ట.
కోపుల కట్ట. సరే, ఈ లోకల్ బాడీస్ ఈ 15 కోట్లకి వెళ్ళి దీనికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పంటే నిధులు ఎంత అనేది కాదు, అది it can be 1 CR, 2 CR, 3 CR ఎంత అనేది ఇంజనీరింగ్ అధికారులు అంచనా వేస్తారు. అమౌంట్ ఎంత అవసరం పడితే దానికి అనేది ఇంజనీరింగ్ అధికారులు అంచనా వేస్తారు. డ్రైనేజ్ వ్యవస్థ మట్టుకు ఏదైతే ఉందో మనం ఇప్పుడు ఇందులో పెట్టే అవకాశం ఉన్నది. మిగిలిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి వెళ్ళి పెట్టేటి వాళ్ళు వర్కౌట్ చేస్తారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి వెళ్ళి నీటి నిల్వను ఏర్పాటు చేసుకోవడానికి కొరకు కావాల్సినటువంటి యొక్క O&M grant వాళ్ళకు కూడా ఉంటుంది, వాళ్ళు పెట్టుకుంటారు. బట్ డ్రైనేజీ మాత్రం మున్సిపల్ బాధ్యత, డ్రైనేజ్ మాత్రం మున్సిపల్ బాధ్యత. ఇప్పుడు మీరు రేపు ప్రతిపాదించబడేటువంటి ఒక పనులలో ఇది ప్రాధాన్యతతోని ఈ కుంట, మాది కుంటగా ఇది పేరు పడ్డదో దాన్ని మళ్ళీ భవిష్యత్తులో మనకి ఇక్కడ రాయికల్ పౌరులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా, సీజనల్ వ్యాధులు ప్రబలకుండా, అది డెంగ్యూ కానీ ఇతరత్ర ఏదైనా కానీ, అట్లాగే డ్రింకింగ్ వాటర్ కూడా ప్రధానం. డ్రింకింగ్ వాటర్ కూడా ఇప్పుడు మిషన్ భగీరథ అయితే ఉన్నది. మరి ఆ మిషన్ భగీరథ ఏ మేరకు మనకు ఫలితం ఇస్తుందో తెలియదు. నేను ఇక్కడ మీకు తెలియ 4 కోట్లతో మనం మంజూరు పొందింది కూడా అది ఇప్పుడు కొత్త పైప్ లైన్ వేస్తుండ్రు, అది అయిపోద్ది ఇప్పుడు 1 మంత్ లోపల. ఇది రామాజీపేట ఫిల్టర్ బెడ్కి వచ్చే నీరు ఉంది కదనే, అది మనకి ఏదైనా 1 మంత్ అది అయిపోతుంది. అంటే చివరి దశకు వచ్చింది, అది చివరి దశకు వచ్చింది. ఇప్పుడు ఓవర్ హెడ్ ట్యాంక్ సంబంధించి కూడా లాస్ట్ టైం ఇక్కడ మేము ఈ వర్తక సంఘాల మీటింగ్ అయినప్పుడు సూచించలేదు, మన స్థలం కొనుగోలు చేయటము పెద్ద సమస్య కాదు, మున్సిపాలిటీకి వెళ్ళి ట్యాంక్ నిర్మాణం చేసుకోవడానికి కొరకు స్థలం సేకరించాలని చెప్పని ఏదైతే అప్పుడు మేము సూచన చేయడం జరిగిందో, పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మేము సూచన కూడా చేయడం జరిగింది. దానికి అనుగుణంగా రాయికల్ మున్సిపాలిటీ ప్రతిపాదన చేసి ఆ ప్రతిపాదనతో ఇప్పుడు ఆ స్థలాన్ని కూడా సేకరిస్తున్నారు.
వెలుగు ఆఫీస్, వెలుగు ఆఫీస్ వెనక.
వెలుగు ఆఫీస్ వెనుక స్థలాన్ని కూడా సేకరిస్తూ ఒక ట్యాంక్ నిర్మాణం కూడా చేయడం జరుగుతుంది వెంటనే. అది మనకు అమృత్ స్కీమ్లో వచ్చింది, అమృత్ స్కీమ్లో వచ్చింది, అమృత్ స్కీమ్లో వచ్చింది.
ఏదైనా మనకి జగిత్యాల మున్సిపాలిటీ తదుపరి అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది రాయికల్ మున్సిపాలిటీ.
ఇప్పుడు ఇంకోటి సార్, ఈ ఇందిరానగర్ కాలనీలో పూట అప్పట్లో మనమే కట్టించిన ట్యాంక్ అది ఇప్పటికీ అసలు డైరెక్ట్ పంపింగ్ తోటే ఉన్నది. ఆ ట్యాంక్ అట్లనే నిరుపయోగం ఉంటుంది సార్, ఖాళీగా ఉంది పూర్తిగా.
ట్యాంక్ ఖాళీ
ట్యాంక్ వాడతలేదు,
వాడతలేదు సార్.
అది దిగుతుందని చెప్పి దాన్ని ట్యాంక్ నిర్మాణం ఆపేసింది సారే అప్పుడు చేసింది.
అంటే ట్యాంక్ కాలేదు అది.
ట్యాంక్.